రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తుందో ఊహించలేము, ఎప్పుడు ఎలాంటి లెక్కలు మారుతాయో అస్సలు కూడా గెస్ కూడా చేయలేము. నిన్న మొన్నటి దాకా శత్రువులు ఉన్న వాళ్ళు మిత్రులు కావచ్చు, మిత్రులు ఉన్న వాళ్ళు శత్రువులు కావచ్చు. శాశ్వతంగా మిత్రులు శాశ్వతంగా శత్రువులు అనేది రాజకీయాల్లో అసలు ఉండదు, ఉండరాదు అన్న నానుడి ఎప్పటి నుంచో చూస్తున్నాము. తాజాగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టేందుకు ఓవైపున కూటమి ఎంతో ప్రయత్నించి ఇప్పుడు రాబోయే ఎన్నికల ఫలితాలతో వాళ్ళ ప్రయత్నాలు ఫలించాయా, ఎంత దారుణంగా విఫలమయ్యాయా అన్నది కూడా మనం జూన్ 4 తర్వాత చూడబోతాం. కట్ చేస్తే ఇప్పుడు కూటమికి పెను ముప్పు ఉందా? కేంద్రంలో ఉన్న బీజేపీకి ఇప్పుడు కేంద్రంలోనే అధికారంలోకి రావడం పెద్ద సవాల్గా మారిందా అంటే ఖచ్చితంగా అవును అని చెప్పాలి. 400 సీట్లు సాధిస్తామని కరాఖండిగా చెబుతూ మెజార్టీ సాధిస్తామని చెబుతున్న బీజేపీకి ఇండియా కూటమి చాలా గట్టి షాకే ఇస్తుంది. ఇక్కడ హోరాహోరీ కేంద్రంలో ఇప్పుడు పోటీ జరుగుతుంది. 2014, 2019 అత్యధికంగా భారీగా మెజార్టీ ఇచ్చారు బీజేపీ పార్టీకి, నరేంద్ర మోదీ సర్కార్కు. బీహార్, గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఢిల్లీ లాంటి ప్రదేశాల్లో భారీగా నియోజకవర్గ మొత్తం కూడా అన్ని రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు బ్రహ్మరథం పట్టారు మోదీ సర్కార్కు. కానీ ఇప్పుడు మాత్రం సీన్ మొత్తం రివర్స్ అవుతుందా? భారీగా గ్రాఫ్ అయితే తగ్గే ఆస్కారం ఉంది అంటున్నారు చాలామంది విశ్లేషకులు. సంకీర్ణ ప్రభుత్వం కేంద్రంలో వచ్చే ఆస్కారం లేకపోలేదంటున్నారు. అదే జరిగితే మాత్రం అది పెను ముప్పుకే దారితీస్తుంది. ఏ NDAనే కుప్పకూలే పరిస్థితి వస్తుందంటే అది ఊహించని విచిత్రమని చెప్పాలి. రాముడి గుడి చాలా హైప్ తీసుకొస్తుందని భారీగా దీన్ని పట్టుకొని పైకి వచ్చి రావచ్చు అనుకున్న బీజేపీకి ఇప్పుడు పెద్దగా అది ఫోకస్లోకి రావడం లేదు. ఇండియా కూటమి బాగా ప్రచారంలో దూసుకెళ్తుంది. రిజర్వేషన్లు రద్దు చేస్తుంది మళ్ళీ బీజేపీ వస్తాయని, రాజ్యాంగాన్ని రద్దు చేసి కొత్త రాజ్యాంగాన్ని సృష్టిస్తారు అంటూ ఇండియా కూటమి ప్రజల్లోకి తీసుకెళ్తున్న ప్రతీది బాగా వర్కౌట్ అవుతుంది. ఓబీసీ, క్రిస్టియను, మైనార్టీలు, ముస్లింలు లాంటి వాళ్ళు మైనార్టీస్ మొత్తం కూడా బీజేపీకి వ్యతిరేకతగా ఉన్నారు. ఈ వ్యతిరేకత ఓటు రూపంలోకి మారితే గనక భారీ నష్టం రాకపోదు. బీజేపీ సీట్లు తగ్గే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో bjp party పరిస్థితి ఏంటి? కేంద్రంలో గనక సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడే ఆస్కారమే వస్తే గనక, టైము లెక్క మారితే గనక andhra pradesh రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఎంపీ స్థానాలు చాలా ముఖ్యం కాబోతున్నాయి. అదే జరిగితే మాత్రం ఇప్పుడు మామూలుగా ట్విస్ట్ ఉండదు. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అన్ని సర్వేలు jagan వైపు బాగా గాలి వీస్తున్నాయి. వైసీపీ ఎంపీలు కానీ అసెంబ్లీ స్థానాల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ప్రభుత్వం మళ్ళీ రాబోతున్నట్టుగా క్లియర్ చెప్తున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించి భారీగా ఎంపీలు గెలుపొందితే మాత్రం, అంటే 25 గాను ఒక 22, 23 ఎంపీలు జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీ నుంచి ఎంపీలు గెలిస్తే అప్పుడు చాలా చాలా గేమ్ మొత్తం చేంజ్ అయ్యే ఆస్కారం కనబడుతుంది. ఎలానయ్యా ఏంటి అంటే మాత్రం ఏపీ ప్రయోజనాలకు ఇప్పటిదాకా కేంద్రం ఎప్పుడు కూడా ఆమోదం తెలపడం లేదు.
ఆంధ్రప్రదేశ్కు ఇచ్చిన మాట ప్రత్యేక హోదా, దీన్ని కేంద్రం పట్టించుకోవడం లేదు. పోలవరం నిధులు ఆపేసిన కేంద్రం దీన్ని సరిగ్గా పట్టించుకోవడం లేదు. విభజనకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా విభజన జరిగిన హామీలు అనేకం ఇంకా అమలు కాలేదు. పక్క రాష్ట్రం నుంచి రావాల్సిన మొండి బకాయిలు ఇంకా పర్ఫెక్ట్గా కేంద్రం తీసుకురాలేదు. ఇలా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సైతం ఆపేదానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇక్కడ భారీగా మద్దతు పెరుగుతుంది. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతుంది అనే భావన గనక బీజేపీకి వస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఎంపీలను బతిమలాడి వాళ్ళ వైపుకు తిప్పుకునే ఛాన్స్ ఖచ్చితంగా ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ chandrababu విషయం పక్కన పెడితే ysrcpparty Jaganmohan Reddy గారు ఇప్పటికి కూడా NDAలో లేని వ్యక్తి, ఇండిపెండెంట్గా తటస్థంగా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తెలంగాణలో కేసీఆర్ కూడా తటస్థంగా ఉన్నారు, ఇక్కడ జగన్ తటస్థంగా ఉన్నారు. ఇక్కడే ఆ అసలు ట్విస్ట్ ఉంది. జగన్ ఎంపీలు గనక జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన తన పార్టీ ysrcpparty ఎంపీలు గనక బీజేపీకి మద్దతు ఇవ్వని పక్షంలో బీజేపీ చాలా డిఫెన్స్లో పడుతుంది. ఓటు శాతం, సీట్ల శాతం తగ్గినప్పుడు ఇదిగో ఈ ఇండికేషన్ వస్తుంది. సేమ్ ఇదే ఇండికేషన్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో కూడా చెప్పారు. ఒకవేళ కేంద్రంలో మోదీ సర్కార్ అంత కంఫర్టబుల్ విన్నింగ్ రాకుండా వాళ్ళు అటు ఇటుగా కొంచెం సీట్లు తగ్గితే గనక మన సీట్లు వాళ్ళకు ఉపయోగం అని వాళ్ళకి అనిపిస్తే, ఆ స్థాయిలో వాళ్ళ పతనం ఉంటే గనక అప్పుడు ఖచ్చితంగా మనం ఉపయోగపడతాం. మనం ఉపయోగపడుతున్నామంటే మనకు రావాల్సిన ఎన్ని, మనకు కావాల్సిన ఏంది అన్నీ కూడా పేపర్ మీద సంతకం పెట్టుకున్న తర్వాత మేము మద్దతు తెలుపుతాం అన్నట్టుగా జగన్ చెప్పుకొస్తున్నారు. ఇక్కడ సచ్చినట్టుగా కేంద్రం ప్రత్యేక హోదా ప్రకటన చేయాలి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి, పోలవరం నిధులు విడుదల చేస్తామని హామీ ఇవ్వాలి. వీటన్నిటికీ ఓకే చెప్పిన తర్వాతే ఎంపీలు మద్దతు ఇస్తారు అని రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గట్టిగా చెబుతారు. ఖచ్చితంగా దాని గురించే జగన్ వెయిట్ చేస్తున్నారు గడిచిన 5-6 ఏళ్ల నుంచి. ఏ సంకీర్ణ ప్రభుత్వం కనుక బీజేపీకి రాకుండా కాస్త ఇబ్బంది అయ్యే పరిస్థితి వస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంపీలు అవసరం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అలాంటి అవసరం వచ్చినప్పుడు మనం పర్ఫెక్ట్గా ఆయుధంగా మనకు రావాల్సిన స్పెషల్ స్టేటస్ అయితేనేమి ఇవన్నీ కూడా చకచక వచ్చేదానికి ఆస్కారం ఉంది అని కూడా చాలామంది చెప్తున్నారు. మరి అదే జరిగితే andhra pradesh రాష్ట్ర ప్రభుత్వానికి కాదు, ఏపీ రాష్ట్రం మొత్తం కూడా ఒక పెద్ద తీపి కబురు, పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పాలి అదే జరిగితే. అందుకే కేంద్రంలో ఏ సంకీర్ణ ప్రభుత్వానికే ఎక్కువగా పెద్దపీట రావాలి, బీజేపీకి చాలా టైట్గా పొజిషన్ వస్తేనే మనకి ఇవన్నీ సాధ్యమవుతాయి. ఏదేమైనప్పటికీ జగన్ వైపే చివరకు ఏ జగన్ వైపు అయితే వాళ్ళు నిన్న మొన్న తిట్టారో, ఏ జగన్ను మళ్ళీ వాళ్ళు విమర్శించారో అదే జగన్ వద్దకు వచ్చి మోకరిల్లాల్సిన పరిస్థితి ఇదిగో ఈ రకంగా రాబోతుందంటే ఇది అసలు స్క్రిప్ట్ కాదా? పైన వాడు రాసే స్క్రిప్ట్ కింద మన స్క్రిప్టులు ఏముంటాయి చెప్పండి. ఏదేమైనప్పటికీ కూడా తాజా పరిణామాలు చూస్తుంటే చాలా ఇంట్రెస్టింగ్గా మారుతున్నాయి. రోజు రోజుకు అప్డేట్స్ చాలా ఉత్కంఠంగా ఇంట్రెస్టింగ్గా వస్తున్న తరుణంలో ప్రజానికం కూడా బాగా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఇటు ఏపీ ఎన్నికల ఫలితాలు అయితేనేమి, కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం వస్తుందా, బీజేపీకి చాలా హై సీట్లతో అన్ని రాష్ట్రాల సీట్లు బాగా భారీ మెజార్టీ వస్తుందా, మెజార్టీ తగ్గిందా, ఇక్కడ ఏపీకి లాభమే అన్నట్టు క్లియర్గా అర్థమవుతుంది.